Welcome to PVR news. మార్నింగ్ ముఖ్యాంశాలు చూద్దాం. Welcome to PVR news. Adigappula Shri Nidanampati Shri Lakshmi అమ్మవారి సన్నిధానంలో ఆషాఢ మాసం ముగింపు సందర్భంగా తెలుగు రాష్ట్రాల నుంచి భక్తులు తండోపతండాలుగా తరలివచ్చారు. వేద పండితుల మంత్రోచ్చరణ మధ్య భక్తులందరూ శ్రీ లక్ష్మీ అమ్మవారి సన్నిధిలో బోనాల పండుగ సందర్భంగా భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. కోరిన కోరికలు తీర్చే అమ్మవారు శ్రీ లక్ష్మీ అమ్మవారని భక్తులు కొనియాడారు. ఆలయ సిఓ ఆదిశేషు నాయుడు, ధర్మకర్త యాగంటి వెంకటేశ్వర్లు పర్యవేక్షణలో భక్తులకు సౌకర్యాలు కల్పించారు. Welcome to PVR news. Macherla తహసీల్దార్ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం తహసీల్దార్ కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించారు. మాచర్ల మరియు మండల గ్రామ ప్రజలు పలు సమస్యలు వినతి పత్రం ద్వారా అందించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ పీజీఆర్ఎస్ లో ప్రతి ఒక్క ఫిర్యాదును వెంటనే పరిష్కరిస్తామని తెలిపారు. సమస్యలు ఏమైనా ఉంటే తమ దృష్టికి తీసుకువస్తే వెంటనే పరిష్కరిస్తామని తహసీల్దార్ కిరణ్ కుమార్ తెలిపారు. Welcome to PVR news. Nagarjuna Sagar లోకి కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతుంది. నాగార్జున సాగర్ లోకి 67,800 క్యూసెక్కుల నీరు చేరటంతో నీటి నిల్వ 564.4 అడుగులలో 242.72 టీఎంసీలకు చేరుకుంది. సాగర్ నిండాలంటే ఇంకా 69 టీఎంసీలు అవసరం. ఎగువ ఉన్న జలాశయాల నుంచి భారీగా వరద నీరు విడుదల చేస్తున్న నేపథ్యంలో మరో 2-3 రోజులలో నాగార్జున సాగర్ నిండుతుందని అధికార వర్గాలు అంచనా వేస్తున్నాయి. Welcome to PVR news. అంతర్జాతీయ చదరంగం దినోత్సవాన్ని పురస్కరించుకొని పల్నాడు చెస్ అకాడమీ సహకారంతో వాసవి క్లబ్ ఆధ్వర్యంలో శ్రీరామకృష్ణ సేవా సమితి కేంద్రానికి చెస్ క్రీడా సామాగ్రిని బహుకరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మాచర్ల మున్సిపల్ కమిషనర్ వేణుబాబు మాట్లాడుతూ పల్నాడు చెస్ అకాడమీ సహకారంతో వాసవి క్లబ్ ఆధ్వర్యంలో చెస్ పోటీలు ఏర్పాటు చేయడం అభినందనీయమని అన్నారు. Welcome to PVR news. Macherla పట్టణంలో 132 కేవీ ఉపకేంద్రం ట్రాన్స్కో ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబడిందని, ఇందుకు అనుగుణంగా 33 కేవీలు, 9 ఫీడర్లు రీఓరియంటేషన్ గా మార్చేందుకు 75 లక్షల ఖర్చు అవుతుందని విద్యుత్ శాఖ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ సింగయ్య తెలిపారు. Welcome to PVR news. Parliament వర్షాకాల సమావేశాలు తొలి రోజు గందరగోళంగా మారాయి. ఆపరేషన్ సింధూర్ నిలిపివేత, ట్రంప్ వ్యాఖ్యలపై కేంద్రం విచారణ ఇవ్వాలంటూ ప్రతిపక్షాలు ఉదయం నుంచి ఆందోళన చేశాయి. దీంతో ఇప్పటికే రెండుసార్లు వాయిదా వేసిన స్పీకర్ ఓం బిర్లా తాజాగా సాయంత్రం 4 గంటల వరకు అబ్జర్వేషన్ చేస్తున్నట్లుగా తెలిపారు.
Welcome to PVR news. అధికార పక్షం లోక్సభలో తమను మాట్లాడనివ్వటం లేదని ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ఆరోపించారు. బీజేపీ నేతలు మాట్లాడడానికి స్పీకర్ అనుమతిస్తున్నారు. లీడర్ ఆఫ్ the opposition గా నాకు ప్రసంగించే హక్కు ఉన్నా కూడా మైక్ ఇవ్వటం లేదని మండిపడ్డారు. ఇక ప్రధాని మోడీ ఒక సెకండ్ సభ నుంచి బయటకు పరుగులు తీశారని రాహుల్ సెటైర్ వేశారు. సింగూరుపై సభలో మోదీ ప్రకటన చేయాలని కేసీ వేణుగోపాల్ డిమాండ్ చేశారు. Welcome to PVR news. Sattenapalli rural police station వద్ద విడదల రజని మీడియాతో మాట్లాడారు. మాజీ సీఎం జగన్ పర్యటనకు జనసేకరణ చేశారనే ఆరోపణలు ఖండించారు. ప్రజలు స్వచ్ఛందంగానే జగన్ పర్యటనకు వస్తున్నారని, అందుకు కారణం జగన్ ప్రజల హృదయాల్లో ఉన్నారని కొనియాడారు. జగన్ పర్యటనకు జనసేకరణ చేశారంటూ తమపై కేసు నమోదు చేశారని విడదల రజని ఆరోపించారు. Welcome to PVR news. Tirumala శ్రీవారి భక్తులకు అలర్ట్. అక్టోబర్ నెలకు సంబంధించిన కళ్యాణం, ఉజ్వల సేవ, అర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవా టికెట్లు జూలై 22వ తేదీ ఉదయం 10 గంటలకు విడుదల అవుతున్నాయని టీటీడీ తెలిపింది. అలాగే అంగ ప్రదక్షిణ టికెట్లకు జూలై 23వ తేదీన విడుదల కానున్నాయి. 24వ తేదీ ఉదయం 10 గంటలకు అక్టోబర్ నెల ప్రవేశ దర్శనం 300 రూపాయల టికెట్లు రిలీజ్ కానున్నాయి. Welcome to PVR news. NTR trust ఆధ్వర్యంలో విశాఖపట్నంలో తలసేమియా బాధితుల సహాయార్థం పారా క్రీడాకారులను గుర్తించి పోటీలు నిర్వహించారు. సాపు చైర్మన్ రవినాయుడు చొరవ తీసుకొని సాధారణ క్రీడాకారులతో సమానంగా పారా క్రీడాకారులతో పోటీలు నిర్వహించి విజేతగా నిలిపిన ఉమ్మడి గుంటూరు జిల్లా దుర్గి గ్రామానికి చెందిన విజేతను ఎన్టీఆర్ ట్రస్ట్ మేనేజింగ్ డైరెక్టర్ భువనేశ్వరి వైజాగ్ లో ఘనంగా సన్మానించారు. Welcome to PVR news. AP municipal workers union CITU పిలుపు మేరకు మాచర్ల మున్సిపల్ కార్యాలయంలో అన్ని విభాగాల కార్మికులు నిరవధిక సమ్మెలో పాల్గొన్నారు. జీవో 36 ప్రకారం ఇంజనీరింగ్ విభాగాల కార్మికుల వేతనాలు తక్షణమే పెంచాలని డిమాండ్ చేశారు. తల్లికి వందనం వంటి సంక్షేమ పథకాలు పూర్తి స్థాయిలో అమలు చేయాలని కోరారు. ఆప్కాస్ విధానాన్ని రద్దు చేసి ప్రస్తుతం పనిచేస్తున్న కార్మికుల్ని పర్మనెంట్ చేయాలన్నారు. ఎవరైనా చనిపోతే దహన సంస్కారాలకు ఖర్చులు ఎక్స్గ్రేషన్ ఇవ్వాలని కోరారు. ఈ సమ్మె ద్వారా కార్మికుల శ్రేయస్సు కోసం పోరాటం కొనసాగుతుందని, ప్రభుత్వ విధానాలు కార్మికులకు అనుకూలంగా మారే వరకు వెనక్కి తగ్గబోదని కార్మికులు స్పష్టం చేశారు.
Welcome to PVR news. Macherla పట్టణంలో సోమవారం మధ్యాహ్నం నుంచి ఎడతెరిపి లేకుండా భారీ వర్షం కురుస్తుంది. కొన్ని రోజులుగా ఉక్కపోతతో అల్లాడిన ప్రజలు 2 రోజులుగా కురుస్తున్న ఈ వర్షంతో ఊపిరి పీల్చుకున్నారు. వర్షాలు లేవని నిరాశతో ఉన్న అన్నదాతలకు ఈ భారీ వర్షాలు ఎంతో ఆనందాన్ని, ఉత్సాహాన్ని పెంచాయి. Welcome to PVR news. Veldurthi మండలం కండ్లగుంట గ్రామంలో ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి పర్యటించారు. అక్కడ ఉన్న మోడల్ స్కూల్ ను సందర్శించారు. పాఠశాలలో మౌలిక వసతులు, విద్యా బోధన గురించి వైస్ ప్రిన్సిపల్ పాండురంగారావుని అడిగి తెలుసుకున్నారు. పాఠశాల మొత్తం కలియ తిరిగి పరిశీలించారు. పాఠశాలలో త్రాగునీరు, విద్యుత్ సంబంధించిన ఇబ్బందులపై, అదేవిధంగా వసతి గృహం ఏర్పాటుకు కావాల్సిన వసతుల గురించి ఏపీ మోడల్ ప్రాజెక్టు డైరెక్టర్ దేవానందరెడ్డితో ఎమ్మెల్యే మాట్లాడారు. త్వరలో నిధులు కేటాయించి వసతి గృహం, త్రాగునీరు, విద్యుత్, ప్రహారీ గోడ, సోలార్ ఫినిషింగ్ నిర్మించాలని ఆయనను ఎమ్మెల్యే కోరారు. Welcome to PVR news. Sridevi Bhudevi Shri Lakshmi Chennakeswara Swamy నిత్య కళ్యాణం చెన్నకేశ్వర స్వామి దేవాలయంలో నిర్వహించారు. మాచర్ల పట్టణానికి చెందిన గుండా శ్రీమన్నారాయణ దంపతులు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించి కళ్యాణంలో పాల్గొన్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. Welcome to PVR news. Parliament సమావేశంలో వరికపూడిశెల ప్రాజెక్టుపై ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు గళం వినిపించాలని కాంగ్రెస్ పార్టీ మాచర్ల నియోజకవర్గం ఇన్ఛార్జ్ డాక్టర్ రామచంద్రరెడ్డి కోరారు. కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. ఎగువ పల్నాడు రైతులకు సాగు పొలాలకు నీరు లేక అప్పుల ఊబిలోకి ఇరుక్కుపోయి ఆత్మహత్యకు పాల్పడుతున్నారని, వరికపూడిశెల ప్రాజెక్టు నిర్మిస్తే ఆత్మహత్యలు ఉండవని అన్నారు. ప్రస్తుతం జరుగుతున్న పార్లమెంటు సమావేశంలో వరికపూడిశెల ప్రాజెక్టుకు నిధులు కేటాయించేలా ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు కృషి చేయాలని డాక్టర్ రామచంద్రరెడ్డి కోరారు.
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, ఎంబీబీఎస్, ఎండి పీడియాట్రిక్స్, పల్స్ పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmer therapy, 24/7 lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, MBBS, MS general surgeon, MCH urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA, microtest, endoscopy and lasers ప్రతి నెల 2, 4వ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai, 9100223183 and 6300807123.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.